ఒక ప్యాన్లో 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. అందులోని 15 నుంచి 20 ఎండుమిరపకాయలు వేసి బాగా వేయించుకోవాలి. అలా చక్కగా వేగిన తర్వాత పక్కకు తీసుకొని అదే ప్యాన్లో కొంచెం హాఫ్ కప్పు మినప్పప్పు, పొట్టు పప్పు అయినా వేసుకోవచ్చు, పొట్టు లేని పప్పు అయినా వేసుకోవచ్చండి. అది కొంచెం వేగిన తర్వాత అందులోనే హాఫ్ కప్పు ధనియాలు వేసి కొంచెం వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని జీలకర్ర కూడా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ లేదంటే సిమ్లో పెట్టుకొని చక్కగా నెమ్మదిగా వేయించుకుంటే చాలా బాగుంటాయండి. అలా వేయించుకున్న తర్వాత పక్కకు తీసుకొని మళ్ళీ ప్యాన్ పెట్టి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం శుభ్రంగా కడిగి నీడలో ఆరబెట్టుకున్న చింత చిగురు అనమాట అది, దీన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నప్పుడు కూడా మనం కొంచెం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. కొంచెం సిమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెట్టుకోవచ్చు. అలాగా వేయించుకోవాలి. అది బ్రౌన్ కలర్ వచ్చేయాలి. మనకి చెమ్మంతా తడి అంతా పోవాలన్నమాట. ఆకులో ఉన్న తడంతా పోతే నిలవ ఉంటుంది మనకి పొడి. అలా ఇలా ఫుల్గా డ్రై అయిపోవాలన్నమాట. ఇలా డ్రై అయిన చింత చిగురు మనం వేయించుకున్న మసాలా అంతా కలిపి వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకోవాలండి.